TANDUR NEWS కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తాండూరు శాసనసభ్యులు బుయ్యని మనోహర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని తాండూరు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు హబీబ్ లాల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలకు హాజరైన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేక్ కట్ చేసి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాజీ కౌన్సిలర్ నీరజ బాలరెడ్డి మాట్లాడుతూ మనోహర్ అన్న దినదిన అభివృద్ధి చెందుతూ ఎమ్మెల్యే స్థాయి నుండి మంత్రి పదవి కూడా తగ్గించుకోవాలని, రాబోయే రోజుల్లో రాజకీయాల్లో తిరుగు నాయకుడుగా ఎన్నో విజయాలు పొందుతారని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నామన్నారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తాండూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి మాట్లాడుతూ ఎమ్మెల్యే మనోహర్ అన్న నిండు నూరేళ్లు జీవించాలని, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, రాజకీయాల్లో తిరుగులేని నాయకునిగా ఎదగాలని, అన్ని శుభాలు జరగాలని, రాబోయే రోజుల్లో మంత్రి పదవులు కూడా అధిగమించాలని ఆశించారు. పట్టణ అధ్యక్షుడు అభిమానులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ యువ నాయకులు, కార్యకర్తలు మరోమారు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే జన్మదిన వేడుకలకు భారీ ఎత్తున హాజరైన అభిమానుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సయ్యద్ హబీబ్ లాలా, డీసీసీబీ జిల్లా ఉపాధ్యక్షులు రవి గౌడ్, సీనియర్ నాయకులు అబ్దుల్ రాఫూఫ్, మాజీ కౌన్సిలర్లు నీరజ బాలరెడ్డి, ప్రభాకర్ గౌడ్, రవికుమార్, కాళికాదేవి ఆలయ కమిటీ చైర్మన్ బస్వరాజ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ మహిళా అధ్యక్షురాలు మాధవీలత, కాంగ్రెస్ పార్టీ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డే శ్రీనివాస్, సీనియర్ నాయకులు అబ్దుల్ అలీం, మల్లన్న, సర్దార్ ఖాన్, ఇక్బాల్, నరసింహులు, అడ్వకేట్ మతిన్, ముస్తాక్ అహ్మద్, బంటు వేణు, సయ్యద్ ఖాజీ, ఎండి ఓవైసీ కచ్చి, అడ్వకేట్ జిలానీ, లక్ష్మీనారాయణ, రఫీ, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మా ఎమ్మెల్యే తాండూరు శాసనసభ్యులు గౌరవనీయులైన బుయ్యని మనోహర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అభిప్రాయాల ఆధ్వర్యంలో తాండూరు పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మండల కార్యకర్తలు అందరూ ఇచ్చేసి ఎమ్మెల్యే గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి ఎమ్మెల్యే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. జై హింద్, జై కాంగ్రెస్.
BMR.
జై హింద్. అస్సలాము
नमस्ते, गुड आफ्टरनून एवरीवन। आज 5 अगस्त 2025 तांडूर कॉन्स्टिट्यूएंसी बी मनोहर रेड्डी साहब, तांडूर एमएलए साहब का बर्थडे मनाया गया है। खास करके आज तांडूर में बहुत ही खुशी की बात है, क्योंकि ऐसे एमएलए हमारे को आज तक नहीं मिले थे। इसी खुशी में हम लोगों ने तांडूर के पूरे कॉन्स्टिट्यूएंसी की तरफ से आज पार्टी ऑफिस में खाने का इंतजाम किया था, केक कटिंग का इंतजाम किया था। यहाँ पर आए हुए सभी सीनियर्स का, एससी, एसटी, माइनॉरिटी और हमारे यूथ का और लेडीज़ का जो कार्यकर्ता है, सबका मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ। और मैं आने वाले दिनों में हमारे एमएलए साहब के लिए दुआ करता हूँ कि उनकी अच्छी सेहत रहे, अच्छी वेल्थ रहे और उन्होंने हर फील्ड में आगे बढ़े और आने वाले 5 साल, ये 5 साल छोड़ के फिर आने वाले 5 साल में भी कंपलसरी फिर एमएलए बनकर मिनिस्टर बने और आगे बहुत तरक्की करे। आने वाले दिनों में कांग्रेस के बहुत ही अच्छे दिन आने वाले हैं। और हमारे एमएलए साहब से भी हमारे रिक्वेस्ट है कि तांडूर को सबको एक जैसा देखने के लिए। और मैं अपनी तरफ से सभी का धन्यवाद कहते हुए अपनी बात खत्म करता हूँ। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
మన ప్రియతమ నాయకులు మనోహరన్న గారి జన్మదినం సందర్భంగా మా పార్టీ ఆఫీస్లో కేక్ కటింగ్, అదేవిధంగా అన్నదాన కార్యక్రమము అన్నీ ఇక్కడే కాకుండా, పార్టీ ఆఫీస్లోనే కాకుండా మొత్తం మీద అన్ని మండలాల్లోనూ, తాండూరు టౌన్లోనూ, పెద్ద ఎత్తున అన్ని దేవాలయాల్లోనూ ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇందుకు గాను చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా అన్న బర్త్డేని ప్రతి సంవత్సరము ఎమ్మెల్యే పదవి కాకుండా ఇంకా మంత్రి పదవి, తాండూరు నుంచి ఒక మంత్రిగా కూడా ముందు ముందు సాగాలని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఈరోజు మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారి బర్త్డే సందర్భంగా పార్టీ ఆఫీస్లో బర్త్డే సంబరాలు చేసుకోవడం జరిగింది. టౌన్ ప్రెసిడెంట్ హబీబ్ లాల్ ఆధ్వర్యంలో చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ చూసినా అన్న బర్త్డే గుళ్ళల్లో కానివ్వండి, హాస్పిటల్లో రక్తదాన శిబిరాలు కానివ్వండి, మండలాలలో కానివ్వండి, చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఎందుకంటే అతను అంత మంచి వ్యక్తి. అందరూ అన్నకు ఎంతో రుణపడి ఉంటారు తాండూరు ప్రజలు. చాలా మంచి హృదయం ఉన్న నేతగా మన తాండూరు ప్రజల లోపల, గుండెల లోపల నిలుస్తాడు. ఇంకో విషయం ఏంటంటే తను ఇంకా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. తప్పకుండా అతని మంచి హృదయం కాబట్టి పై స్థాయికి ఎదిగి మన తాండూరు ప్రజలకు ఇంకా ఎల్లవేళలా సేవ చేసుకుంటూ ఉంటాడని కోరుకుంటూ, ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.